Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమించి కొంతకాల సమయం ఒక వాక్యం చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. గలతీ పత్రిక 5వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుకుందాం. నేను చెప్పినది ఏమనగా, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర ఇచ్చలను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేయి చేయ నిశ్చయింతురు వాటిని చేయకుందురు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దైవజనమా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న సంఘానికి రాస్తూ, ఓ గలతీ సంఘస్థులారా, మీరు చేయవలసినటువంటి భక్తి సారం ఏదనగా, మీరు అనుసరించవలసిన విధానం ఏమనగా, శరీర కార్యాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆత్మకు వ్యతిరేకంగా శరీరము ప్రవర్తిస్తుంటుంది, ఆత్మను అభివృద్ధి కాకుండా శరీరము అడ్డుకుంటుంటుంది అని ఇక్కడ రాస్తూ, నేను చెప్పినదేమనగా అంటే పౌలు అంటున్నాడు గలతీలో సంఘంతో, నేను చెప్పినదేమనగా ఏం చెబుతున్నాడు? ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరవేచ్ఛలు నెరవేర్చరు. అంటే ఆత్మానుసారంగా నడుచుకోకపోతే అన్ని శరీరవేచ్ఛలే జరుగుతాయి అని ఇక్కడ పౌలు భక్తుడు స్పష్టంగా గలతీలో ఉన్న సంఘానికి చెబుతూ రాస్తూ వస్తున్నటువంటి మాటలు. దైవజనాంగమా, ఇక్కడ రోమాపత్రికలో ఒక మాటను మనం చూస్తే, రోమాపత్రిక 8వ అధ్యాయంలో మరి 4వ వచనంలో కూడా పౌలు భక్తుడు అంటాడు. 4వ వచనం 3, 4 కలిసి ఉన్నాయి. శరీరమును అనుసరింపక శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుందుము. ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. శరీర కార్యములను నెరవేర్చుకోకుండా శరీర కార్యములు జయించటానికి యేసుక్రీస్తు ప్రభువారికి పాప శరీరమును అమర్చి, ఆ పాప శరీరమును అమర్చిన తర్వాత యేసు ప్రభువే మానవ జాతి నరులందరికీ ఉన్నటువంటి ఆ పాప శరీరము పోవటానికి, ఆ పాపేచ్ఛలను విడిచిపెట్టడానికి ఈ మానవ జాతి మీద పరిపాలన చేస్తున్నటువంటి శరీర కార్యములకు యేసు ప్రభు శరీరం మీద శిక్ష పడ్డది. ఇది గమనించిన ప్రతి ఒక్కరూ శరీర ఇచ్ఛలు విసర్జిస్తారు, ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలు జరిగిస్తారు, ఆత్మ సంబంధమైన విషయంలో అభివృద్ధి చేస్తారు. శరీరానుసారులు శరీర విషయముల మీదను మనసు ఉంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉంతురు. శరీరానుసారమైన మనసు మరణము, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ జీవము సమాధానము కలిగి నడుచుకోవాలని పరిశుద్ధాత్మదేవుడు పౌలుకు అప్పగించినటువంటి ఆ పరిచర్య, ఆ పరిచర్యను ఇప్పుడు మనము ముందుకు తీసుకెళ్లాలంటే దేవుని యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆత్మానుసారముగా మనము ప్రయాణము చేస్తాము అనే విషయము ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్న వాక్యంలో నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరే విషయము నిశ్చయింతురో వాటిని చేయకుందురు. చాలా జాగ్రత్తగా గమనించాలి. మీరు అనుకున్నవి ఏమి చేయాలనుకుంటారో వాటిని చేయకుండా ఉండాలన్నా, వాటి వైపు వెళ్ళకుండా ఉండాలన్నా ఆత్మానుసారంగా నడుచుకొని ఆత్మతో ప్రయాణం చేయాలి. పరిశుద్ధాత్మను నింపుకోవాలి.
ఆ పరిశుద్ధాత్ముడే మనకు పవిత్రమైన జీవితము, సాక్ష్యము, నీతియు, సమాధానము కలుగజేసి యేసుతో కలిసి నడవటానికి ఆయన కృపాక్షేమములు మనకు అనుగ్రహిస్తాడు. రండి ప్రియాదయజన్మ, ప్రార్థన చేసుకుందాము. తప్పకుండా లేఖనాన్ని చదవండి. లేఖనాల్లో ఇలా ఉన్నాయో లేవో చూసి మనము ఆత్మానుసారులము, ఆత్మ సంబంధమైనటువంటి బిడ్డలము, యేసు ప్రభు ఆత్మకు చెందిన వారము. కాబట్టి శరీర సంబంధమైనటువంటి మనసును విడిచిపెట్టాలి. ఎందుకంటే దానికి శిక్ష యేసు ప్రభు శరీరం మీద పడింది కాబట్టి మనకు ఆ శిక్ష తొలగిపోయింది. దాన్ని మనం కొనసాగించడానికి వీలు లేదు. ఇప్పుడు ఎలాగుండాలంటే ఆత్మానుసారంగా జీవించాలి. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ గల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి మా పొందమని యేసునామములో అడుగుతున్నా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.